సినిమాలో రెండు పార్ట్లు అనే స్ట్రాటజీ బెడిసికొడుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు NTR, Vijay Devarakonda చిత్రాలు ఆగిపోతున్నాయి. వాటిని పక్కన పెట్టే పనిలో మేకర్స్ ఉన్నారట. మరి అవి ఏ చిత్రాలో ఒక్కసారి చూద్దామా? రాజమౌళి రెండు పార్ట్లు అనే స్ట్రాటజీని తీసుకొచ్చారు. ఒకే సినిమాలో కథ మొత్తం చెప్పలేని స్థితిలో రెండు పార్ట్లుగా చేశారు. బాహుబలి విషయంలో ఇది జరిగింది. అది సక్సెస్ కూడా అయింది. బాహుబలి పార్ట్ వన్ కంటే బాహుబలి టూ ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. అదే స్ట్రాటజీ కేజీఎఫ్, పుష్పకి పనిచేసింది. పుష్ప టూ మూవీ సైతం సంచలనం సృష్టించింది. ఆల్మోస్ట్ బాహుబలి టూను టచ్ చేసింది. అలాగే కేజీఎఫ్ టూ కూడా బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంతో వరుసగా ఇదే స్ట్రాటజీతో సినిమాలు చేస్తున్నారు. కథలో దమ్ము లేకపోయినా ఇప్పుడు రెండు పార్టులుగా తెరకెక్కిస్తున్నారు. దర్శక నిర్మాతల బడ్జెట్ రికవరీ కోసం, కాసుల కక్కుర్తి కోసం రెండు పార్టుల వెంట ప్రాకులాడుతూ కథలను రెండు పార్టులుగా సాగదీస్తున్నారు. కానీ అది క్రమంగా బెడిసి కొడుతుంది. rajamouli strategy ఇప్పుడు తేడా కొడుతుంది. అందుకు ఫలితమే ఇప్పుడు రెండు సినిమాలు ఆగిపోతుండడం. రాజమౌళి స్ట్రాటజీతో ఫాలో అవుతూ వచ్చిన NTR, Vijay Devarakonda చిత్రాలు ఇప్పుడు ఆగిపోయే పరిస్థితికి చేరుకున్నాయి. NTR కొరటాల శివ దర్శకత్వంలో Devara చిత్రంలో నటించారు. జాన్వీ కపూర్ తెలుగులోకి ఎంట్రీ ఇస్తూ నటించిన చిత్రం ఇది. గత ఏడాది ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి ఆదరణ పొందింది. కానీ తెలుగు ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. యాక్షన్ మూవీ కావడంతో నార్త్లో బాగా ఆడింది. ఓవర్సీస్లోనూ మంచి వసూళ్లను రాబట్టింది. కానీ తెలుగు సెట్స్లో మాత్రం ఫెయిల్ అయింది. దీన్ని రెండు పార్టులుగా తీసుకొస్తామని టీం అప్పుడే ప్రకటించింది. Devara టూకు ప్లాన్ చేస్తున్నట్లు వెల్లడించారు. కానీ ఇప్పుడు ఈ సినిమాను పక్కన పెట్టారట. మొదటి పార్టే నష్టాలను తీసుకురావడంతో ఇన్నాళ్ళు దీన్ని తీయాలా వద్దా అనే డైమాలో పడ్డారు. ఈ మధ్య ఉంటుందనే ప్రకటన వచ్చింది. ఏడాది సందర్భంగా అప్డేట్ను ప్రకటించింది. కానీ ఇప్పుడు దీన్ని పక్కన పెట్టాలనే ఆలోచన వచ్చారట. NTR ఈ మూవీపై ఏమాత్రం ఆసక్తిగా లేరని తెలుస్తుంది. దర్శకుడు కొరటాల శివ వేరే హీరోతో కొత్త ప్రాజెక్ట్ చేయాలని భావిస్తున్నారట. ప్రస్తుతం దానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయని సమాచారం. ఇక ఇదే దారిలో Vijay Devarakonda మూవీ కూడా ఉంది. ఈయన ఇటీవల Kingdom మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఇది. సితార ఎంటర్టైన్మెంట్ పథకంపై నాగవంశీ నిర్మించారు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ క్రిటికల్ పరంగా పర్వాలేదనిపించింది. కానీ కమర్షియల్గా ఆడలేదు. పెట్టిన డబ్బులు కూడా రాలేదు. బాగానే నష్టాలను తీసుకొచ్చింది. అయితే ఇన్నాళ్ళు Kingdom టూను తీయాలనే హోప్తో దర్శక నిర్మాతలు, హీరో కూడా ఉన్నారు. కానీ అనేక పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు పక్కన పెట్టారని సమాచారం. ఈ సినిమాని వదిలేసుకునే ఆలోచనలకు నిర్మాత నాగవంశీ వచ్చినట్లు టాక్. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. వీటితో పాటు పార్ట్ టూలు రావాల్సిన చిత్రాలు చాలానే ఉన్నాయి. ప్రభాస్ నటిస్తున్న రెండు సినిమాలున్నాయి. సలార్ టూ రావాల్సి ఉంది. దీంతో పాటు కల్కి టూ కూడా తెరకెక్కించాల్సి ఉంది. వీటిపై మాత్రం మేకర్స్ సీరియస్గానే ఉన్నారు. కల్కి టూ విషయంలో దర్శకుడు నాగ్ అశ్విన్ సీరియస్గానే వర్క్ చేస్తున్నారు. అలాగే సలార్ టూ కథను తెరకెక్కించే పనిలోనూ దర్శకుడు ప్రశాంత్ నీల్ ఉన్నట్లు సమాచారం. కాకపోతే దీనికి చాలా టైం పడుతుందని సమాచారం. అప్పటి పరిణామాలను బట్టి ఈ మూవీ ఉంటుందని చెప్పవచ్చు. ఇవే కాదు, ప్రస్తుతం హను రాఘవపూడి కాంబినేషన్లో రూపొందుతున్న ఫాజీ చిత్రాన్ని కూడా రెండు పార్టులుగా తీయబోతున్నట్లు సమాచారం. మరి ఈ రెండు పార్టులు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.
ఇలా దర్శక నిర్మాతలు పార్ట్ వన్, పార్ట్ టూ తీయడం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.